ఫోకస్ చేశారు. సో ఈసారి ఎన్నడూ లేని విధంగా డ్రోన్లతో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటారు, పహారా కూడా కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ముందుగా మనం యూసఫ్గూడకి వెళ్దాం. సో యూసఫ్గూడలో సో అక్కడ కొద్దిసేపటి క్రితం ఇటు బీఆర్ఎస్ క్యాండిడేట్ మాగంటి సునీతను పోలీసులు పోలింగ్ బూత్లోకి వెళ్లకుండా అడ్డుకున్నారని చెప్పేసి అని ఆమెతో పాటుగా మిగతా కార్పొరేటర్లు కూడా ఆందోళన చేశారు. సో అక్కడ యూసఫ్గూడలో పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందాం. సో యూసఫ్గూడలో మా ప్రతినిధి మణికంఠ ఉన్నారు. సో మణికంఠతో మాట్లాడదాం. సో మణికంఠ, అక్కడ పరిస్థితి ఏంటి? ఆ వివాదం సద్దుమరిగిందా? సో బీఆర్ఎస్ కార్యకర్తని ఎందుకు పోలీసు అడ్డుకున్నారు?
Good morning Naveen sir. ప్రస్తుతానికి యూసఫ్గూడలో ప్రశాంత వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ నేతలు పోలింగ్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారు. పోలింగ్ కేంద్రాల్లోకి అయితే పోలీసులు అయితే అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ప్రస్తుతానికి యూసఫ్గూడ పరిధిలో కావచ్చు, మొత్తం ఎర్రగడ్డ అలాగే ఎస్ఆర్ నగర్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం పోలింగ్ అయితే ప్రశాంత వాతావరణంలో కొనసాగుతూ ఉంది. ఉదయం 9 గంటల వరకు 10.2% ప్రస్తుతం ఓటింగ్ అయితే నమోదైంది. ఓటు శాతం ప్రస్తుతం అయితే ఎక్కువగా యూసఫ్గూడలో బస్తీ వాసులు ఎక్కువగా ఓటు వేయడానికి అయితే తరలి వస్తున్న సిచ్యువేషన్ కూడా కనిపిస్తూ ఉంది. అటు ఇదే కేంద్రంలో మరికొద్ది సేపట్లో కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ మరికొద్ది సేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. గత కొద్ది నిమిషాల క్రితమే తెలంగాణ మాజీ డీజీపీ జితేందర్తో పాటు సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారి శిఖా గోయల్ కూడా వచ్చి తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. ముఖ్యంగా ఎక్కువగా ఈ యూసఫ్గూడకు సంబంధించి పూర్తి స్థాయిలో 56 పోలింగ్ కేంద్రాలు అయితే ఉన్నాయి. ఈ మొత్తం ఈ పోలింగ్ స్టేషన్లకు ఎక్కువగా బస్తీ వాసులు క్యూ కడుతూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా తరలి వస్తున్న సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా మూడంచెల భద్రతా వ్యవస్థలో ప్రస్తుతం ఓటింగ్ అయితే జరుగుతున్న సిచ్యువేషన్ కూడా చూసుకోవచ్చు. అటు పోలింగ్ కేంద్రంలో సిఆర్పిఎఫ్కి సంబంధించిన పోలీస్ బలగాలు భద్రతను పటిష్టం చేసాయి. అలాగే పోలింగ్ బయట మాత్రం తెలంగాణ పోలీస్కి సంబంధించిన సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. అలాగే పోలింగ్ చుట్టూ పరిసర ఆ పోలింగ్ సమీపంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో తెలంగాణకు సంబంధించిన రిజర్వ్డ్ పోలీసు దాదాపుగా 2000 మంది పోలీసులతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా 3000 మంది ఎన్నికల సిబ్బంది ప్రస్తుతం విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు. చిన్న చిన్న చెదురు ముదురు ఘటనలు తప్ప ఇంకా పెద్ద ఎత్తులో మాత్రం ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోలేదు. అటు అధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో సమన్వయం చేసుకుంటూ అందరూ అధికారులు ముందుకు వెళ్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈసారి ఎక్కడ కూడా ఎలాంటి రష్ సాధారణంగా 139 డ్రోన్లతో మొత్తం ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ కూడా అంచనా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే పోలింగ్ స్టేషన్ల వద్ద ఎలా ఉంది సిచ్యువేషన్, రద్దీ ఏ స్థాయిలో ఉంది, అలాగే ఆ పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఆగంతుకులు వస్తున్నారనేది కూడా ఎప్పటికప్పుడు డ్రోన్ల సహాయంతో తెలుసుకుంటున్నారు అధికారులు. మొత్తం 4 లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇప్పటి వరకు 10.2% అంటే సుమారుగా 35,000 ఓట్లు అయితే పోలయ్యాయి. అయితే ఈ ప్రతిష్టాత్మకంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను తీసుకుంటున్నారు. ఎందుకంటే అటు అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇక బీజేపీ పార్టీ కావచ్చు. సో ఈ మూడు చాలా పోటాపోటీగా గత వారం రోజులు, నెల రోజుల పాటు విస్తృతంగా ప్రచారం చేశారు. బస్తీల్లో కూడా ఎక్కువగా వెళ్ళి సభలు నిర్వహించారు, ర్యాలీలు నిర్వహించారు. సో ఈ ఉప ఎన్నిక చాలా వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మరికొద్ది ఈరోజు 7 గంటలకి ప్రారంభమైన చాలా మందకోడిగా సాగుతుందని చెప్పుకోవచ్చు. చాలా తక్కువ స్థాయిలోనే, అంటే సుమారుగా 3 గంటల సమయం దాటొస్తుంది. 3 గంటలకు కూడా 15% దాటినట్లుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా మధ్యాహ్నం లోపు ఓటింగ్ మీద ఎంత శాతం అనేది ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. గతంలో 2009లో 77% ఓటు నమోదైంది. అలాగే 2014లో 50% ఓట్లు పోలయ్యాయి. అలాగే 2018లో 45%, 2023లో 48% ఓట్లు పోలయ్యాయి. సో ఇప్పుడు 2025లో ఉప ఎన్నికలో ఎంత శాతం ఓట్లు నమోదవుతాయి అనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి చాలా తక్కువ స్థాయిలో ఓట్లు నమోదవుతూ ఉన్నాయి. ఓటర్లు కూడా చాలా తక్కువ సంఖ్యలో వచ్చి ఓట్లు వేస్తూ ఉన్నారు. అంటే 2023లో 3,75,430 ఓట్లు ఉండగా కేవలం 1,83,312 మంది మాత్రమే ఓట్లు అయితే వేశారు. సో ఇప్పుడు కూడా సుమారు 4,01,000 ఓటర్లు ఉన్నారు. సో ఎంతమంది వేస్తారనేది ప్రస్తుతం చూడాల్సిన అవసరం ఉంది. సో ఈ ఉప ఎన్నికలు అయితే ప్రతిష్టాత్మకంగా అటు కాంగ్రెస్ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ పార్టీలు భావిస్తూ ఉన్నాయి.
Okay,
సో ఈ క్రమంలోనే నాయకులంతా కూడా ఎక్కడికక్కడ ఎప్పుడు ఎలా జరుగుతుంది అనేది కూడా ప్రస్తుతం సమన్వయం చేసుకుంటూ ఉన్నారు. ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు అయితే పూర్తిగా బందోబస్తు అయితే నిర్వహిస్తున్నారు.
right.
మరికొద్దిసేపట్లోనే యూసఫ్గూడలో నాజర్ స్కూల్లో ఉన్న 217వ కేంద్రం వద్దకు నవీన్ యాదవ్ వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు.
సో మొత్తం మీద ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ అసెంబ్లీ జూబ్లీహిల్స్ పరిధిలో ఇప్పుడు ముగ్గురు అభ్యర్థుల్లో దాంట్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత, అలానే బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ ఇద్దరు కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కూడా కాసేపట్లో ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు యూసఫ్గూడ డివిజన్లో. సో ఇక వెంగళరావు నగర్లో కొద్దిసేపటి క్రితం ఇటు కాంగ్రెస్ అలానే బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య పోలింగ్ బూత్ దగ్గర ఘర్షణ జరిగింది. సో మరోవైపు కొన్ని ప్రాంతాల్లో అంటే ఉదయం పోలింగ్ 7 గంటలకు ప్రారంభమైనప్పటికీ కూడా ఒక గంట పాటు కొన్ని డివిజన్లలో అంటే దాదాపుగా ఒక 3 డివిజన్లలో 36 ఈవీఎంలు మొరాయించినట్టుగా ఎన్నికల అధికారులు చెప్తున్నారు. సో వెంటనే ఒక అరగంట వ్యవధిలోనే వాటన్నింటినీ కూడా సరిచేశారు. సో ఇప్పటికైతే ప్రశాంతంగానే ఈ 7 డివిజన్లలో అయితే పోలింగ్ కొనసాగుతోంది. సో ఎక్కడ కూడా ఎటువంటి సాంకేతికపరమైనటువంటి సమస్యలు కానీ ఏవీ లేవు. సో తొలుత కొన్ని సాంకేతిక సమస్యలు వచ్చినప్పటికీ కూడా సో